Hi friends, రోజుకు ఒక మంచి మాట కోసం మీరంతా ఎదురు చూస్తున్నారనుకుంటా. చాలామంది మిలారేప చరిత్ర మాకెంతో స్ఫూర్తినిచ్చిందని అభినందిస్తూ తమ ఆనందానుభూతులను పంచుకుంటున్నారండి. వారందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజం చెప్పాలంటే ఈ మహాయోగుల జీవిత చరిత్రలు వింటున్నప్పుడు ఒక చిత్రమైన ఆధ్యాత్మిక అపూర్వమైనటువంటి యోగానుభూతులు కలుగుతూ ఉంటాయి. కొందరిలో స్పందనలు, మరికొందరిలో ప్రకంపనలు కలుగుతుంటాయి. వింటుండగానే ఆవలింతలు వచ్చి కళ్ళు బరువెక్కి మూతలు పడటం, ఒక చిత్రమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మధురమైన ప్రశాంతతను అనుభవించడం కూడా జరుగుతుంది. అనేక రకాలైన అతీంద్రియ భావరూపాలను, చిత్రాలను దర్శించి తన్మయులు కూడా అవుతారు. ఈ విచిత్రానుభవాల అనుభూతి మరి శ్రోతల యొక్క పరిపక్వతకు, సంస్కారానికి, సుకృతికి నిదర్శనం. అదే యోగార్చన కూడా. అలాగే ఈసారి మంచి మాటగా ఎవరి చరిత్రను తీసుకుంటున్నారని ఎంతో ఆతృతగా అడుగుతున్నారు చాలామంది. గతంలో ఎందరో మహాయోగుల చరిత్ర గురించి చెప్పుకున్నాం. అందులో భగవాన్ బుద్ధ గురించి కూడా చెప్పుకున్నాం. అది ఎంతోమంది హృదయాలను కదిలించింది కూడా. అయితే అప్పుడు మంచి మాట శ్రోతలు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రస్తుతం నూతనంగా మరెంతోమంది మనతో కలిసి వచ్చారు. కావున ఇక నుంచి మరి సాయంత్రం సంధ్యవేళ ఈ బుద్ధుడి యొక్క చరిత్రను శార్వరి గారు రాసినటువంటి ఈ భగవాన్ బుద్ధ ద్వారా మంచి మాటగా ప్రసారం చేసుకుందాం. ఓకేనా? Okay, thank you. ఏ దేశ చరిత్ర విప్పినా, ఏ జాతి చరిత్ర తిరగదోడినా మనిషి మనస్సులోనే భగవంతుడు చిక్కుపడినట్లు తెలుస్తుంటుంది. కనిపించని భగవంతుడు వినిపించని సందేశాలు వినిపించే వారంతా అవతార పురుషులు అవుతుంటారు. భగవంతునికి లైసెన్స్ లేని ప్రతినిధులు కూడా అవుతుంటారు. వీరంతా ఏ విధంగా భగవంతునికి ప్రతినిధులు? దేవుడి పేరు చెప్పుకొని నాలుగు మంచి మాటలు చెప్పటం వీరు చేస్తున్న పని. ఈ వర్గం వారు ప్రవక్తలు, మహర్షులు, అవతార పురుషులు అయితే వీరు చేయాల్సిన పనేమిటి? చేస్తున్న పనేమిటి? మానవతకు మెరుగులు దిద్దాల్సిన పని వీరిది. మానవతా విలువల్ని ఉద్ధరించటం వీరి పని. మనిషికి ఆనందాన్ని కలిగించటం వీరి నిజమైన పని. ఆ పనిని మొదటిసారిగా మనస్ఫూర్తిగా నిజాయితీగా చేసిన వాడు ఒక గౌతమ బుద్ధుడే. అందుకే బుద్ధ భగవానుడు అయ్యారు. సిద్ధార్థుడు జన్మించి 2550 సంవత్సరాలయ్యింది. గౌతమ బుద్ధుని పేరు వినని వారుండరు, తెలియని ప్రపంచం కూడా ఉండదు. బుద్ధుని స్మరణ నిత్యావసరం కూడా. ప్రేమ కరుణ ఉన్నంతకాలం బుద్ధుడు ఉన్నట్లే. దేశానికి దేశానికి దేవుళ్ళు మారుతూ ఉంటారు. కాలానికి కాలానికి మతాలు కూడా మారుతుంటాయి. నాటికి నేటికి మారనిది ఒక్క మానవత్వం మాత్రమే. మానవతకు మతం నేడు అవసరం లేదని, కులం ఆసరా అసలు అవసరం లేదని ఎలుగెత్తి చెప్పినవాడు బుద్ధుడు. వేదాల నీడలో మనుగడ సాగించలేక బోధినీడను ఆశ్రయించి బుద్ధుడయ్యాడు. ధ్యానం పండించుకొని జ్ఞాని కూడా అయ్యాడు. బౌద్ధాన్ని విశ్వవ్యాప్తం చేసి తథాగతుడయ్యాడు కూడా. భగవాన్ బుద్ధ అభిమానించింది మానవతను, ప్రేమించింది మానవత్వాన్ని, ఆరాధించింది హృదయ ధర్మాన్ని. ఎంతో కాలంగా నాకు సందేహం కూడా. బౌద్ధ మతం అంటారు, బుద్ధదేవుడు అంటారు. అసలు బుద్ధునిది మతం ఎలా అయిందో ఇప్పటికీ అర్థం కాదు, ఎప్పటికీ అర్థం కాదు కూడా. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ బుద్ధుడు మత ప్రస్తావన చేయనేలేదు. సమాజంలోని అసమానతలు, కుల విభేదాలు సిద్ధార్థుని మనసు నొప్పించాయి. అధర్మం సహించలేక ధర్మఘోష చేశాడు. ఆయన తలకెత్తుకుంది మానవ ధర్మం. ఆయన పరితపించింది దుఃఖ నివారణ. ఆనందాన్ని అందరికీ పంచటానికే. భగవంతుడు లేడు అనటానికి కారణం భగవంతునికి రూపం అంటూ లేదు కనుక. అన్నీ భగవత్ స్వరూపాలే, మన కల్పితాలే. భగవంతుడు రూపం లేని చైతన్యం, విశ్వవ్యాప్తమైన చైతన్యమే భగవంతుడు, దైవత్వం కూడా. ఆ చైతన్యాన్ని, దివ్యతను మనిషి పరిధిలోకి తీసుకువచ్చే ఏకైక సాధనే ధ్యానం. అజ్ఞానం వదలక మంత్రాలు వల్లించిన, పూజలు పునస్కారాలు చేసిన, విగ్రహాలు పటాలు పెట్టి దేవాలయాలు కట్టిన అసలైన దివ్యత్వం దాగి ఉన్నది ఒక శూన్యంలోనే, హృదయ కుహరంలో.
మనసు తీరం దాటిన తర్వాతనే వివేకం అనే పడవలో అజ్ఞాన సాగరాన్ని దాటి జ్ఞాన తీరాన్ని చేరాలి. మన మహాత్ములు, మహర్షులు, అవతార పురుషులు అందరూ కూడా బోధించింది జ్ఞానం మాత్రమే. కాలాన్ని బట్టి, దేశాల్ని బట్టి, మతాల్ని బట్టి అంతరాలు కనిపిస్తుంటాయి. సత్యం ఒక్కటే అయినప్పుడు ఇన్ని మతాలు ఎందుకు? అసలు మతం ఎందుకు? సంకుల సమరాలు ఎందుకు? బుద్ధునికి ఎదురైన ప్రశ్న ఇదే. దానికి ధీటైన సమాధానమే గౌతమ బుద్ధుని యొక్క జీవితం. చరిత్రలో ఎంత వెనక్కి వెళ్ళినా బుద్ధుని వద్దే ఆగిపోవాల్సి వస్తుంది. జ్ఞాన కిరణాలు బుద్ధుని నుండి వెలువడ్డాయనిపిస్తుంది. జ్ఞానభాస్కరుడు ఉదయించింది కపిలవస్తులోనే. ఆయన సిద్ధార్థుడు, పూర్ణ పురుషుడు, సిద్ధ సంకల్పుడు అని కూడా అర్థం. సిద్ధార్థుడు జ్ఞానం పొంది బుద్ధుడయ్యాడు, తథాగతుడయ్యాడు. బుద్ధుడు కావటం అంటే జ్ఞాని కావటమే. ధ్యానం పండినప్పుడు జ్ఞానం జ్యోతిగా పరిణమిస్తుంది. అమరుడు కావటం బుద్ధుని యొక్క లక్ష్యం. కుల వ్యవస్థ మీద అసహ్యం కలిగినప్పుడు, మత ఛాందసాలపై రోత పుట్టినప్పుడు ప్రతి మనిషికి బుద్ధుడు జ్ఞాపకం వస్తాడు. కుల మత నిర్మూలనకు జీవితాన్ని కర్పూర హారతి చేసినవాడు బుద్ధుడు. మనిషి కన్నీటి బరువును తూకం వేసి బాధల గాథలు పరిశోధించి ప్రతి మనిషికి ఆనంద మార్గం చూపినవాడు బుద్ధుడు. మతాలకు అతీతమైనది మానవత్వం అని నిర్మోహంగా చాటి చెప్పినవాడు బుద్ధుడు. మానవతకు మతం నేడు అవసరం లేదని, కులం ఆసరా కూడా అవసరం లేదని నిరూపించినవాడే బుద్ధుడు. మానవత్వం వికసించడానికి కావలసింది ప్రేమ, కరుణ, అనురాగం. చరిత్ర వెనక్కిపోయి బుద్ధుని వద్ద ఆగిపోయింది. చరిత్ర బుద్ధుని వద్ద పెద్ద మలుపు కూడా తిరిగింది. బుద్ధునికి పూర్వం చరిత్ర లేదా అంటే ఉంది. ఆ చరిత్రకు కాళ్ళు లేవు, హృదయం లేదు. కరుణ, ప్రేమ కనిపించని కాలంలో మానవత్వాన్ని నిద్రలేపినవాడు బుద్ధుడు. మానవతకు ప్రేమ, కరుణ అనే రెండు కళ్ళు తెరిపించినవాడు బుద్ధుడు. మతం దేవుని తలకెత్తుకుంటుంది, ఊరేగిస్తుంది. ఆ ఊరేగింపు గుంపు క్రింద పడి నలిగిపోతున్నారు దళితులు, బడుగులు, అట్టడుగు వర్గాల వారు. అందుచేత సిద్ధార్థుడు వేదాల నీడ కాదని బోధి నీడను ఆశ్రయించాడు. అంతఃపురం వదిలి అరణ్యాలకు చేరాడు. సుఖాలు ఫణంగా పెట్టి ఆనందాన్ని అన్వేషించాడు.
శూన్యంలోనే సత్యం ఆవిష్కరణ జరుగుతుందని మరీ మరీ వక్కాణించి చెప్పాడు. సమాజంలో అడుగడుగున పురోహితుల పెత్తనాన్ని చీత్కరించాడు. పురిటిగది నుంచి వల్లకాటి వరకు పురోహితుల మంత్రాలు లేనిదే కాలం గడవనే పరిస్థితి. సామాన్యుని బ్రతుకు సర్వత్రా పరాధీనం. సామాన్యుని కన్నీటి చారికలు తొడవాలని బుద్ధుడు ఆశించాడు. మనం చిన్నతనంలో బళ్ళో పాఠాలు చదివాం. బుద్ధుని గురించి అవి మొక్కుబడి చదువులే. నిజంగా చెప్పాలంటే అవి మొక్కుబడి రాతలే. బుద్ధుని హృదయాన్ని ఆవిష్కరించిన రాతలు కావేవి. ఎన్నో బుద్ధ విగ్రహాలు చూస్తుంటాం, వేటిలోనూ ఆ తథాగతుని హృదయం కనిపించదు. అంతు చిక్కని ప్రశ్న ఒక్కటే మనందరికీ. ఈ దేశంలో పుట్టిన బౌద్ధం అసలు విదేశాలకు ఎందుకు వలసపోయింది? మనం బౌద్ధాన్ని ఎందుకు రక్షించుకోలేకపోయాం? దలైలామాకు ఆశ్రయం ఇచ్చిన దేశం బౌద్ధ ధర్మాన్ని ఎందుకు తిరస్కరించింది? బుద్ధుని హత్య చేయాలనుకున్నది ఎవరు? బౌద్ధాన్ని హత్య చేసింది కూడా ఎవరు? ఈ ప్రశ్నలు సందేహాలు ఏ ఒక్కడివే కావు. 2,500 సంవత్సరాలుగా బుద్ధుడు పుట్టిన దేశంలో అప్పుడప్పుడు కొంతమంది అజ్ఞానులు అడుగుతున్న ప్రశ్నే ఇది. మరి ఈ సందేహాలకు సమాధానాలు గౌతమ బుద్ధుడే ఇచ్చాడు. జ్ఞానబుద్ధుని సందేశాల సమాహారమే ఈ రోజు నుంచి ప్రారంభించే రోజుకొక మంచి మాట. మహాత్ముల జీవిత చరిత్రలు చదివితే జ్ఞానం కలుగుతుంది. గౌతమ బుద్ధుని జీవితం చదివితే ధ్యానం కుదురుతుంది. ధ్యానం అంటే గుర్తుకొచ్చింది. గౌతమ బుద్ధుని ధ్యానబుద్ధుడిగా ఊహించుకుంటూ రోజు ఇది వినండి. మనోయువకపై బుద్ధుని దర్శించండి. మీరు బోధిసత్తులు కాగలరు, తథాగతులు కూడా కాగలరు. నిజంగానే కదా? ఏమో, నాకు తెలిసింది అంతవరకే. కాబట్టి రేపటి రోజు కోసం ఎదురు చూద్దామా? Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.